Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో అయితే తలకాయ కూర చేసుకున్నాం అనమాట. సో అందుకనైతే ఈ వీడియో మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో పెట్టేస్తున్నాను. సో మేక తలకాయ దొరికింది, దేనికోసమో బయటికి వెళ్తే మా వారికి తలకాయ దొరికిందంట. సో తీసుకొని వచ్చేసారనమాట. వచ్చాక శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి అయితే పక్కన పెట్టాను. ముక్కలన్నీ క్లీన్ చేశాను అనమాట. చాలా ఫ్రెష్గా అయితే ఉందనమాట. సో మసాలాలు అవన్నీ అయితే వేపి రెడీ పెట్టుకున్నాను. అల్లం వెల్లిపాయలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తెలుసు కదా ఎప్పటి అప్పుడే చేసుకుంటానని నేను అల్లం మసాలాలు అవన్నీ. సో అవన్నీ అయితే రెడీ అయిపోయినాక కుక్కర్లో అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైపోయినాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయల ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. తలకాయ కూర అయితే చాలా బాగుంటుంది కదా, టేస్ట్ రైస్లోకి బాగుంటుంది. ఇంకా జొన్న రొట్టెలు, చపాతీలు వాటి అయినా ఏ నాన్ వెజ్ కర్రీస్ అయినా ఈ జొన్న రొట్టెల మీదకి, చపాతీల మీదకి, రోటీస్ మీదకి అయితే చాలా బాగుంటాయి నాన్ వెజెస్. సో ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి కదా, ఉల్లిపాయలు వేగాక ఇప్పుడు నేనైతే ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా తలకాయ ముక్కలు. సో అవన్నీ అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను అనమాట. అవన్నీ మొత్తం వేసాక ఒకసారి బాగా కలిపేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. సో ఇది ఏంటంటే కొంచెం విజిల్స్ అయితే వేయాలి, ఎందుకంటే మెత్తదైతే ఏం కాదు, చిన్న కొంచెం ముదురు తలకాయ అంట. సో ఒక 5-6 విజిల్స్ వేస్తే మంచిగా కుక్ అవుతుంది. సో ఈ తలకాయ కూర ఎంత బాగా కుక్ అయితే అంత టేస్ట్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. సో ఇక ఒకసారి కలిపేసుకుంటున్నాం కదా, కలుపుకున్నాక నేను ఇక్కడ ఒక టొమాటో అయితే ఒకటే వేసుకున్నాను. టమాటో ముక్కలు కూడా వేసి పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు వేసి పసుపు కూడా వేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసేసి ఒకసారి అయితే కలుపుకుందాము. సో ఉప్పు కూడా వేసుకుంటున్నాం కదా, ఒకసారి కలిపాక కొద్దిగా ఉడకనిచ్చాక మనం మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు అనమాట. మా ఇంట్లో అయితే ఒకళ్ళు మా అమ్మాయి తప్ప మా వారు, నేను, మా బాబు అయితే, మా దేవాంశ్ గారు అయితే కొంచెం నాన్ వెజ్ తినేదే. మా పాపనే పెద్దగా తినదనమాట. మటన్ ఐటమ్స్ అయితే అసలే తినదు. ఇంకా చికెను అది మాత్రం తింటుందంతే. ఇంకా కారం కూడా వేసుకున్నాను. కారం కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకుంటున్నాను అనమాట.
ఒకసారి నీట్గా మొత్తం కారము అవన్నీ ఉప్పు పసుపు అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత నేనైతే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా ఇప్పుడు ఇందులో వేసుకున్నాను. దీని తర్వాత నేను మసాలా పౌడర్ చేసుకున్నాను. మసాలా పౌడర్లోకి అయితే మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ధనియాలు, షాజీరా ఇవన్నీ కొంచెం వేయించేసి డ్రై ఫ్రై చేసేసి కొంచెం దంచేసాను అనమాట. మెత్తగా పౌడర్ చేసేసుకున్నాను. సో అది కూడా ఇప్పుడు ఇందులో వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని, కలిసిన తర్వాత నెక్స్ట్ ఇందులో అయితే నేను వాటర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. వాటర్ వేసుకున్నాక మనకు అంటే గ్రేవీ ఎంత కావాలి క్వాంటిటీ అనేది చూసుకొని వాటర్ వేసుకున్నాక కొంచెం కొత్తిమీర కూడా వేసేసాక ఇప్పుడైతే నేను విజిల్ అయితే పెట్టేస్తాను అనమాట. విజిల్ మనం ఒక 5-6 విజిల్స్ అయితే సరిపోతుంది. విజిల్స్ పెట్టేశాను. సో ఇప్పుడు కర్రీ అయితే అయిపోయింది, చూపిస్తాను చూడండి. సో ఇది నా ఇంట్లో నేను ఎలా చేసుకుంటాను నా స్టైల్లో అనేది ఈ వీడియో అయితే పెట్టాను, మీతో షేర్ చేసుకుందామని అయితే పెట్టాను అనమాట. సో కర్రీ అయితే టెక్చర్ సూపర్గా ఉంది, చూడడానికి చాలా బాగా వచ్చింది. ఆ రోజైతే ఈ రెసిపీ చేసుకున్న రోజైతే సూపర్ టేస్ట్ వచ్చిందనమాట. సో మీకు కూడా ఈ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని బిందుస్ వరల్డ్ 999. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ అండి.